ముప్పై మూడేళ్లు ఎమ్మెల్యేగా ఉండి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు చేయని అభివృద్ధి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారు. మీకు ఎలా అనిపిస్తుంది కుప్పంలో?
సార్, ఈసారి ఖచ్చితంగా అయితే చంద్రబాబు నాయుడు ఓడడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం అడుగు పెడుతున్నారు. ఈ కుప్పం ఎన్నడూ లేని విధంగా ఈరోజు కన్నుల పండుగగా ప్రతి విలేజ్లోనూ పబ్లిక్ జనాలు వచ్చి చేయూతని సక్రమంగా ఇచ్చి ఈరోజు చేయూత వస్తూ ఉంది. ఖచ్చితంగా ఎమ్మెల్సీ గారు కూడా భరత్ భరత్ సార్ గారు కూడా ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఖచ్చితంగా వైసీపీ కైవాసం చేసుకుంటుంది. చంద్రబాబును ఓడించడం ఖాయం. చంద్రబాబును ఓడించి చంద్రగిరికి తరపున కూడా నిజమని కూడా చేస్తాను
మార్పు అనేది కుప్పంలో మొదలైంది. ఈ యొక్క వచ్చే ఎన్నికల్లో సంబంధించి ఇక్కడి నుంచి గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
సార్? ఆంధ్రప్రదేశ్లోనే ఆంధ్రప్రదేశ్లోనే కుప్పంలో స్టార్ట్ అవుతుంది సార్. కుప్పంలోనే చంద్రబాబు నాయుడు ఓడించిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం నూటికి డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు కూడా గెలిచే అవకాశం కూడా ఉంది సార్. ఆయన సంక్షేమ పథకాలు, అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, ఆసరాలు, అన్ని పింఛన్లు, ప్రతి ఒక్క పథకాలు సక్సెస్ అవుతుంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం ముఖ్యమంత్రిగా ఇంకొకసారి కూడా గెలుస్తారని కూడా చెప్తా ఉన్నాం సార్.
ప్రస్తుతం మనం చూస్తున్న పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి యువత అంతా కూడా కుప్పంలో ఘన స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
సార్, మేము పూతలపట్టు పూతలపట్టు
జై జగన్.
చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, ఎందుకంటే
నియోజకవర్గం వేల వేలాది మంది వచ్చినా సరే ఎంఎస్ బాబు సార్ తరఫున ఈసారి జగన్ మళ్ళీ గెలుస్తాడు.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి కుప్పం రావడం.
కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడు.
చాలా హ్యాపీగా ఉంది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుప్పం రావడం చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది క్రౌడ్ కూడా అన్నయ్య కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అన్నయ్యని చూసి ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
గతంలో చంద్రబాబు నాయుడు చేయని అభివృద్ధి ఈ రోజు మూడున్నర ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేశారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు ఏమైనా అభివృద్ధి చేస్తుంటే కదా సార్, చంద్రబాబు చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తుంటే కనీసం వాళ్ళ కొడుకు లోకేష్ని గెలిపించుకోలేకపోయినాడు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై స్థానాల్లో అసలు ఇంట్లో వండుకొని గెలుస్తాడు జగన్మోహన్ రెడ్డి. అది చంద్రబాబు నాయుడు జగన్ వేరియేషన్.
విపక్ష నేత ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అభివృద్ధి చేయలేదు, మీరు చేస్తూ ఉన్నారు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమనిపిస్తుంది?
సార్ ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది సార్ మాకే.
చంద్రబాబు నాయుడు కన్నా జగన్ చేయదు చాలా సంతోషంగా ఉంది సార్.
ఈసారి
సార్ మా మా యూత్ జయరాం రెడ్డి గారు సార్, రన్న రన్న సార్, ఇక్కడ అన్ని ఇక్కడ అన్ని మాకు సపోర్ట్ చేస్తున్నారు సార్.
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఈసారి వచ్చేది కూడా జగన్నే సార్. ఇక్కడ భరత్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు సార్ ఇక్కడ.
జై జగన్.
ముఖ్యమంత్రి అయిన మొదటిసారి జగన్మోహన్ రెడ్డి సార్ ఇక్కడికి వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈసారి కూడా నెక్స్ట్ సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి సార్. జై జగన్.
ఈసారి మా ఓటు జై జగన్ అనికే.
ప్రస్తుతం మనం చూస్తున్నాం కుప్పం నియోజకవర్గంకి వచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి అడుగడుగునా కూడా స్వాగతం పలికేందుకు రోడ్డుకి ఇరువైపులా కూడా కాన్వాయ్ వెళ్లే రోడ్డుకి ఇరువైపులా కూడా ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడుతూ వీరంతా కూడా ఘన స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి మరికొద్ది నిమిషాలు ఇక్కడ రాబోతున్నారు. మీ యొక్క కాన్వాయ్ గుండా వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
అన్నా, ఈ ప్రోగ్రామ్ చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడుకి ఇయ్యాలకి వెన్నెల వెన్నెల దడి పుట్టిందన్న. ఇయ్యాలకి వానికి వెన్ను పోటు గాడికి గుండె పోటు వచ్చేలా సమాధానం రెండు వేల ఇరవై నాలుగులో కుప్పం ప్రజలు సమాధానం చెప్తామన్నా. జై జగన్, జై జగన్.
పులిబిడ్డ
కుప్పం పులిబిడ్డ, కుప్పం బిడ్డ, రామకుప్పం మండలం ఎప్పటికీ కుప్పం ముద్దు బిడ్డ జగన్, జగన్ నాయకత్వం. జగన్, జై జగన్, జై జగన్.
పులి కుప్పంలో అడుగు పెట్టింది.
వీరి ఉత్సాహం చూస్తా ఉంటే కుప్పంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు కూడా వైఎస్ఆర్సీపీకి కట్టుబెట్టేందుకు ఈ ప్రాంతం నుంచే శ్రీకారం చుడతామన్నటువంటి భరోసాని ఇచ్చే విధంగా ఈరోజు కుప్పంలో ఈరోజు రోడ్డుకి ఇరువైపులా కూడా పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికేందుకు, రాష్ట్ర ముఖ్యమంత్రికి స్వాగతం పలికేందుకు వీరంతా కూడా సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సుమారు లక్షన్నర మందికి పైగా ఈరోజు కుప్పంలో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ శ్రేణులు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికేందుకు రోడ్డుకి ఇరువైపులా చేరుకున్నటువంటి అభిమానులు మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఘన స్వాగతం పలుకుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది కుప్పంలో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చూస్తాం?
చాలా ఆనందంగా ఉంది సార్.
చాలా ఆనందంగా ఉంది సార్.
మా అన్నం చూస్తాను, చాలా ఆనందంగా ఉంది.
అసలు కుప్పం గడ్డ జగనన్న అడ్డ.
చాలా ఆనందంగా ఉంది.
ఈ విషయంలో అసలు తగ్గేదే లే. జై జగన్, జై జగన్, జై
కుప్పంలో తగ్గేదే లేదు సార్. అన్న వస్తా ఉన్నాడు సార్ సీఎం అయ్యి చాలా ఏండ్లకు ఐదేండ్లకు ఒకసారి ఇప్పటికి రాలేదు. చాలా సంతోషంగా ఉంది సార్ మాకంతా.
ప్రస్తుతం మనం చూస్తున్నాం కుప్పం నియోజకవర్గంలో కూడా అడుగడుగునా కూడా ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ రోడ్డు ఇరువైపులా కూడా ఓవైపు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చేటువంటి కాన్వాయ్ రూట్లో వీరంతా కూడా అడుగడుగున బ్రహ్మరథం పడుతున్నారు. ఎలా అనిపిస్తుంది పెద్దయినా ఈరోజు మీరు అభివృద్ధి కార్యక్రమాలు చూస్తూ ఉంటే? గతంలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండి చేయలేనటువంటి అభివృద్ధి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ప్రతి ఒక్కటి ఒక సీఎం జగన్ చాలా గౌరవ వస్తువులుగా గౌరవంగా ప్రతి ఒక్కటి చేస్తున్నారు. వాళ్ళు చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా కానీ ప్రతి ఒక్కటి కానీ వాళ్ళు చేసిన తర్వాత ఎవరు చేయలేదు. వాళ్ళ డాడీ వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ ఎవరన్నా కానీ చేయలేని పరిస్థితులు వాళ్ళు చేస్తున్నారు. ఎవరు? సీఎం జగన్ గారు. దానికి
మీరు మీరంతా ఇంత ఎండలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది? ఏమి
మాకు మా మనస్ఫూర్తిగా మేము చేస్తున్నది ఏమంటే మా మనస్ఫూర్తిగా చేస్తలేదు ఒక జగన్ సీఎం గారి కోసమే.
సార్ చెప్పండి, ఈరోజు ఎంతటి ఎండలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఏ ఎలా అనిపిస్తుంది సార్ చెప్పండి సార్.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి రావడం నిజంగా అభిమానులకు చాలా పండుగ చేసుకునే రోజు. ఖచ్చితంగా ఈసారి జగన్ని గెలిపి ఇది ఎమ్మెల్యే వైసీపీని వైసీపీ గెలిపించుకుంటాం కుప్పంలో, ఖచ్చితంగా గెలిపి గెలిపించుకుంటాం.
కుప్పం ప్రాంత ప్రజలంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నిలబెట్టే అభ్యర్థిని గెలిపిస్తామని చెప్తున్నారు. పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతున్నారు. ఇంతటి ఎండలో కూడా మీరు ఎదురు చూస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తోంది?
సార్? మా పులివెందుల పులి వచ్చింది సార్ కుప్పంకి. ఆయన కోసం నైట్ ఒక గంట రాత్రి అయినా వర్షమైనా ఎండలైనా ప్రతి ఒక్కరు కూడా ఆ పులిని చూసే కోసం ఎదురు చూస్తూనే ఉంటాం సార్. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూనే ఉన్నాం సార్. జగనన్న నాయకత్వం,
మా జగనన్న ఈసారి ఈ కుప్పంలో మా భరతన్న నాయకత్వం వర్ధిల్లాలని మా మందర వేల కోట్ల మంది ఎదురు చూస్తూ మా జగనన్న కోసము ఎదురు చూపులతో ఎదురు చూస్తున్నాము. జై హో జగన్! ఈసారి కూడా వర్ధిల్లాలి.
పెద్దిరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్సీ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈసారి కూడా ముప్పై ఏళ్ళు మా జగనన్నే ఈ కుప్పంలో కూడా ఈసారి కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. ఈ కుప్పం నుంచినా మా ఎమ్మెల్యే మన భరతన్న గారు ఇక్కడి నుంచినా మొదలవుతారు, ఇక్కడే విన్ అవుతారు. మేము గుడపల్లి మండలము పంచాయతీ మండలము మా చీడపల్లి పంచాయతీ గుడపల్లిలో సర్పంచ్ ఎలక్షన్లో కూడా గుడపల్లిని గుండె బదులు కొట్టేసినాము. చంద్రబాబు నాయుడు గుడపల్లి నా గుండె నా గుండె అంటే ఆ గుండెని బదులు కొట్టేసినాము. సర్పంచ్ ఎలక్షన్ గెలిపించినాము సర్పంచ్ ఎలక్షన్లే.
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది పెద్ద? రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరో కొద్ది నిమిషాల్లో ఈ ప్రాంతానికి రాబోతున్న నేపథ్యంలో అడుగడుగునా కూడా ఘన స్వాగతం పలికేందుకు ఈ ప్రాంత ప్రజలు బ్రహ్మరథం పడుతూ స్వాగతం పడుతూ ఉన్నారు.
ఈసారి మా గుడిపల్లి కూడా మాదే.
మీకు ఎలా అనిపిస్తుంది స్వామి?
మంది చాలా ఆనందంగా కనబడతా ఉంది. ఇది ఇది చంద్రబాబు అడ్డా కాదు, ఇది మన జగన్ అన్న అడ్డా ఇది, సరేనా? ఓకే అండి.
ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే మరికొద్ది నిమిషాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ యొక్క పాతపేట హెలిప్యాడ్ నుంచి ప్రారంభం కాబోతుంది. నేరుగా అనిమిగానిపల్లి వద్ద ఉన్నటువంటి యొక్క సభా ప్రాంగణానికి అక్కడికి వెళ్ళబోతున్నారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున అడుగడుగునా కూడా భారీ ఎత్తున స్వాగత ద్వారాలు ఏర్పాటు చేసినటువంటి కుప్పం ప్రాంత నాయకులు, కుప్పం ప్రాంత ప్రజలంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఘన స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎలా అనిపిస్తోంది ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కుప్పం పర్యటన రాబోతుంది?
సార్, ఎప్పటికున్నా కుప్పం జగన్ అన్న అడ్డాగా మారనుంది. ఇంక పైన చంద్రబాబు నాయుడు గారు ఇక కుప్పంలో గెలవలేరు. కుప్పం జగన్ అన్న అడ్డా. బాయ్ బాయ్ బాబు, రోజా మేడం గారు చెప్పినట్టు బాయ్ బాయ్ బాబునే. ఇంకా.
రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కుప్పం నియోజకవర్గంలో జగనన్న నాయకత్వంలో భరత్ అన్నని ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మా పైన ఉంది. ఖచ్చితంగా ఇరవై నాలుగులో కుప్పం గడ్డ జగనన్న అడ్డాగా మారుతా ఉంది.
రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ఎప్పటికీ కుప్పంలో ఎమ్మెల్యే కాలేడు, కాలేడు, కాలేడు. జై జగన్. భరత్ అనే ఎమ్మెల్యే.
మొదటి స్థానం కుప్పంలో, కుప్పంలో ఖచ్చితంగా వైసీపీ జెండా ఎగరేస్తాం జగనన్న నాయకత్వంలోనే. ఈ రోజు
నిన్ను తరిమి కొడతాం.